ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి తన పెనిమిటి వద్దకు వెళ్తూ తన దృష్టిని భూలోకంపై సారించింది. ఆమె అలా భూమిపైకి చూసేసరికి కొంతమంది వివాహిత స్త్రీలు ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. స్త్రీలు ఏ రోజు గాజులు ధరించడం వల్ల భర్త ఆయుష్ తగ్గిపోతుందని, స్త్రీకి తెలియకుండా ఏ అంగాన్ని తాకడం వల్ల వారికి అదృష్టం పడుతుందని, రాత్రికి రాత్రి తలరాతే మారిపోతుందని విషయం గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఇక ఇదంతా విన్న పార్వతీదేవి పరమశివుడి దగ్గరకు వెళ్ళి ఇలా పలుకుతుంది. ప్రభూ, నేను భూలోకంలో అలా చూసేసరికి కొందరు స్త్రీలు ఇలా చర్చించుకుంటున్నారు. వారి చర్చ విని నా మనసు ఎంతో కలత చెందింది. కాబట్టి దయచేసి నా మనసులో ఉన్న ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పి నన్ను సంతృప్తిపరచండి అని వేడుకుంది. ఇక పార్వతీదేవి అలా పలకగానే పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ఓ పార్వతీ, నీ ప్రశ్నలేమిటో నన్ను అడుగు. అంతేకాదు, నేను నిన్ను సంతృప్తిపరచడానికి నేను శతవిధాలా ప్రయత్నం చేస్తాను అని పలికాడు. ఇక పార్వతీదేవి ఇలా చెప్పింది. ప్రభు, నా మొదటి ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి ఆ వ్యక్తి యొక్క విధిని మార్చుకోవచ్చు? అలాగే నా రెండవ ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ ఏ రోజున గాజులు ధరించినట్లయితే భర్త ఆయుష్ తగ్గుతుంది అని అడిగింది. దానికి పరమేశ్వరుడు ఇలా అన్నాడు. చూడు పార్వతి, నీవు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా నేను ఒక చిన్న కథ ద్వారా నీకు సమాధానం చెప్తాను. నేను ఈ కథను పూర్తి చేసే వరకు నీవు ఈ కథను ఎంతో శ్రద్ధాభక్తులతో వినాలి. ఎందుకంటే సగం కథను వింటే అది జీవితంలో ఎప్పటికీ ఉపయోగపడదు అని పలకగా పార్వతీదేవి ఇలా అంటుంది. ప్రభు, నేను మీరు చెప్పే కథను శ్రద్ధగా వింటాను. మీరు ముందు కథను ప్రారంభించండి అని అనగా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక నగరంలో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతని దగ్గర వాహనాలు, ధనం, ఇల్లు దేనికి కూడా ఎటువంటి లోటు లేదు. ఆ ధనవంతుడికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. కొడుకులు ముగ్గురికి వివాహాలు జరిగాయి. కోడలు ముగ్గురు కూడా అత్తగారిని, మామగారిని, తమ భర్తలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవారు. వారికి సేవలు చేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ ఇల్లంతా కూడా ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉండేది. కానీ ఆ ధనవంతుడి పెద్ద కుమారుడు మాత్రం దుష్ట స్వభావం కలిగినవాడు. అతను ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో గొడవ పడుతూ ఉండేవాడు. అందువల్ల ఆ ధనవంతుడు తన ఆస్తిని తన పెద్ద కొడుకుకి ఏమాత్రమూ కూడా ఇవ్వలేదు. మిగిలిన వారికి అంటే తన ఇద్దరు కొడుకులకు, అలాగే ముగ్గురు కోడళ్లకు తన ఆస్తిని సమానంగా పంచిపెట్టాడు.
కానీ ఆ ధనవంతుడికి మాత్రం ఎప్పుడూ కూడా కూతురు లేదు అనే బాధ మనసులో ఉంటూ ఉండేది. ధనవంతుడు తన పెద్ద కొడుక్కి ఏమీ ఇవ్వని కారణంగా ఆ పెద్ద కొడుకు ఎప్పుడూ పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ధనవంతుడు ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళి భగవంతుడికి ప్రార్థన చేసేటప్పుడు, ఓ భగవంతుడా, నాకు అన్నీ ఇచ్చావు కానీ ఒక్క కూతురు ఉంటే ఎంత బాగుండు, నా మనసులో ఉన్నదంతా నా కూతురుతో చెప్పుకునేవాడిని, ఆమెను ప్రేమగా చూసుకునేవాడిని అని ఎప్పుడూ కూడా భగవంతుడికి చెప్పుకునేవాడు. ఒకసారి ధనవంతుడు రాధాదేవి గుడికి దర్శనానికి వెళ్ళాడు. ఆ ఇంటికి సమీపంలో ఉన్న రాధాదేవి గుడి దర్శనానికి ప్రతిరోజు కూడా వెళ్తూ ఉండేవాడు అతను. ఒకసారి రాధాదేవిని దర్శించుకోవడానికి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడికి ఒక సాధువు వచ్చాడు. అప్పుడు ఆ సాధువు ఆ ధనవంతుణ్ణి చూసి ఇలా పలికాడు, చూడు నాయనా, నీ ముఖంలో ఎందుకు విచారం కనిపిస్తుంది అని అడిగాడు. అప్పుడు ధనవంతుడు ఇలా అన్నాడు, స్వామి, నాకు జీవితంలో దేనికి ఎటువంటి లోటు లేదు, కానీ నాకు కూతురు లేదు, అందుకే నేను విచారంగా ఉన్నాను అని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అన్నాడు, నీవు జీవితంలో ఏదైతే లేదు అని అనుకుంటున్నావో ఆ స్థానంలో నీవు ఆ భగవంతుణ్ణే ఉంచి చూడు, అప్పుడు నీ మనసు ఎంతో తేలికైపోతుంది అన్నాడు సాధువు. అప్పుడు ధనవంతుడు ఇలా అంటాడు, దానికోసం నేను ఏం చెయ్యాలి స్వామి అని అడుగుతాడు. అప్పుడు సాధువు ఇలా చెప్తాడు, రాధాదేవిని నీ కూతురుగా అంగీకరించు అని చెప్పగా ధనవంతుడికి ఆ సాధువు చెప్పిన మాటలు ఎంతగానో నచ్చాయి. అప్పట్నుంచి ధనవంతుడు రాధాదేవిని తన కూతురుగా చేసుకున్నాడు. రాధాదేవి యొక్క చిత్రపటాన్ని తయారు చేయించుకుని తన గదిలోనే పెట్టుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ ధనవంతుడి జీవితం పూర్తిగా మారిపోయింది. నిద్ర లేచినప్పటి నుంచి కూడా అతను రాధాదేవిని తన కుమార్తెగా భావించి ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. అంతేకాదు, ఆ ధనవంతుడు రాధాదేవితో ప్రతి విషయాన్ని కూడా చెప్పుకునేవాడు. అతను షాపుకు వెళ్ళినప్పుడల్లా రాధాదేవికి ప్రసాదాన్ని అందించి సాయంత్రం తిరిగి రాగానే రాధాదేవికి పాదాభివందనాలు చేసి ఆమెతో మాట్లాడి ప్రసాదాన్ని అందించిన తర్వాతే తాను భోజనం చేసి నిద్రపోతూ ఉండేవాడు. రాధాదేవిని తన కూతురుగా అంగీకరించినప్పటి నుంచి కూడా ఆ ధనవంతుడు ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఉండేవాడు. ఆ ధనవంతుణ్ణి ఎవరైనా మీకు ఎంతమంది పిల్లలు అని అడిగినప్పుడు, నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కుమార్తె ఉందని చెప్పుకుంటూ ఉండేవాడు.
ఒకరోజు ఆ ధనవంతుడి ఇంటికి గాజులు వేయడానికి గాజులు వేసే ఆమె వచ్చింది. కానీ ఆ రోజు మంచి రోజు కాదు. అది అశుభం అని భావించిన రాధాదేవి తన మాయతో గాజులు వేసే ఆవిడ దగ్గర ఉన్న గాజులను నల్లగా మార్చేసింది. గాజులు నల్లగా మారేసరికి ఆ ధనవంతుడి యొక్క కోడళ్లకు ఆ గాజులు నచ్చలేదు. దానివల్ల వారు గాజులు వేయించుకోవడానికి నిరాకరించారు. దాంతో ఆ గాజులు వేసే ఆమె తిరిగి వెళ్ళిపోయింది. 2 రోజుల తర్వాత అదే గాజులు అందంగా కనిపించాయి. ఆ గాజులు వేసే ఆమె 2 రోజుల తర్వాత గాజులు మళ్ళీ తీసుకుని వచ్చింది. ముగ్గురు కోడళ్ళు కూడా గాజులు వేయించుకున్నారు. తర్వాత రాధాదేవి కూడా ఆమెతో గాజులు వేయించుకుంది. గాజులు వేసే ఆవిడ రాధాదేవి రూపాన్ని చూడగానే మనసులో ఇలా అనుకుంది, ఈమె ఎవరు ఇంత అందంగా ఉంది, ఎవరైనా అతిథులు వచ్చి ఉండవచ్చు అని మనసులో తలిచింది. ఎందుకంటే తాను ఎప్పుడు ఇంటికి వచ్చినా ధనవంతుడి ముగ్గురు కోడళ్ళు మాత్రమే కనిపించేవారు. వారికి మాత్రమే ఆమె గాజులు వేసేది. అయితే ఈరోజు నాలుగో వ్యక్తిని చూసింది. ఇక గాజులు వేసే ఆమె రాధాదేవిని చూసింది. గాజులన్నీ వేసిన తర్వాత గాజులు వేసే ఆమె యథావిధిగా డబ్బులు తీసుకోవడానికి ధనవంతుడి దుకాణానికి వెళ్ళింది. ధనవంతుడు గాజులు వేసే ఆమెను చూడగానే ఎప్పటిలాగే ముగ్గురు కోడళ్లకు గాజులు వేసినందుకు డబ్బులు ఇచ్చేశాడు. అప్పుడు ఆమె ఇలా పలికింది, మీరు ముగ్గురికి గాజులు వేసినందుకు డబ్బులు ఇచ్చారు, కానీ నేను నలుగురికి గాజులు వేశాను కదా అని అనగా ధనవంతుడు ఇలా అన్నాడు, నా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు మాత్రమే ఉన్నారు, నాలుగో వ్యక్తి ఎవరూ లేరు, నీవు ఎవరికి గాజులు వేశావు అని అడిగాడు. దానికి గాజులు వేసే ఆమె, లేదు లేదు, నేను నలుగురికి గాజులు వేశాను అని సమాధానం చెప్పగా ఆ మాటలు విన్న ధనవంతుడు ఇలా అంటాడు, సరే, నీవు ముగ్గురికి గాజులు వేసినందుకు డబ్బులు తీసుకుని వెళ్ళు. నేను ఇంటికి వెళ్ళి ఆ నాలుగో వ్యక్తి ఎవరో తెలుసుకుని ఆ తరువాత నేను నీకు ఆ గాజులకు డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పాడు. సాయంత్రం ధనవంతుడు షాపు పూర్తయిన తర్వాత దుకాణాన్ని మూసివేసి ఇంటికి వెళ్ళి గాజులు వేసే ఆమె గురించి అడిగాడు. అప్పుడు కోడళ్ళు మేము ముగ్గురు మాత్రమే గాజులు వేయించుకున్నాము అని సమాధానం చెప్పారు. ఇక ధనవంతుడు చాలాసేపు ఆలోచించాడు. నాలుగో వ్యక్తి ఎవరో అతనికి తోచలేదు. కానీ అక్కడ గాజులు వేసే ఆమె ఈ విషయాన్ని అంగీకరించడానికి ఏమాత్రం సిద్ధంగా లేదు. నలుగురికి గాజులు వేశానని చాలా గట్టిగా చెప్తుంది. కొంతసేపటి తర్వాత ధనవంతుడు ఆ విషయం మర్చిపోయి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. ప్రతిరోజు లాగే రాధకు ప్రసాదాన్ని పెట్టిన తర్వాత తాను భోజనం చేసి ధనవంతుడు నిద్రపోయాడు. ధనవంతుడు నిద్రలోకి జారిపోగానే రాధాదేవి అతనికి కల్లో కనిపించింది.
రాధాదేవిని చూడగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక రాధాదేవి వైపు చూసి, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగాడు ధనవంతుడు. దానికి ఆమె ఇలా సమాధానం చెప్తుంది. నాన్నగారు, ఈరోజు నేను చాలా బాధగా ఉన్నాను. ఇది మా నాన్నగారు ఇల్లు అని తెలిసి నేను గాజులు వేయించుకున్నాను. కానీ నానా, నీవు నా గాజులకు వెలకట్టలేదు. నీవు నన్ను నీ కూతురుగా చేసుకున్నావు, కానీ నన్ను నీవు గుర్తుపట్టలేదు. నీవు నన్ను మర్చిపోయావు. దానికి నేను ఎంతో బాధపడుతున్నాను అని చెప్పింది. అది విన్న తర్వాత ధనవంతుడు ఆ కలలోనే ఏడ్చాడు. అమ్మా రాధాదేవి, దయచేసి నన్ను క్షమించమ్మా, నేను పెద్ద తప్పు చేశాను అని ఆ ధనవంతుడు వెంటనే నిద్ర నుంచి మేల్కొన్నాడు. అతని కళ్ళ నుంచి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. వెంటనే డబ్బులు తీశాడు. గాజులు వేసే ఆమె ఇంటికి వెళ్ళి వాళ్ళ తలుపును తట్టాడు. గాజులు వేసే ఆమె తలుపు తీసి ధనవంతుణ్ణి చూసి ఇంట్లోకి రమ్మని పిలిచింది. ఇంట్లోకి వెళ్ళగానే ధనవంతుడు జరిగిందంతా ఆ గాజులు వేసే ఆమెకు చెప్పాడు. నీ అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే ఎవరూ ఉండరు. రాధాదేవిని నేను నా కూతురుగా చేసుకున్నాను, కానీ నేను నా కళ్ళతో ఆమెను ఎప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు నీవు రాధాదేవి చేతులకు గాజులు వేశావు. ఎంత అదృష్టవంతురాలివి! నా కుమార్తె ధరించిన గాజులకు డబ్బులు చెల్లించడానికి వచ్చాను. ఈ డబ్బులు ఉన్న సంచిని నేను నీ దగ్గర ఉంచుతున్నాను. నీకు ఎంత కావాలి అంటే అంత తీసుకోమని డబ్బుల సంచిని ఆమె దగ్గర ఉంచాడు. ఇక గాజులు వేసే ఆమె ఇలా పలుకుతుంది. రాధాదేవికి స్వయంగా గాజులు వేసే అదృష్టం నాకు దక్కింది అని చెప్పి ఆమె కళ్ళ నుంచి కూడా నీళ్లు కారాయి. రాధాదేవికి వేసిన గాజుల కోసం డబ్బులు ఎలా తీసుకోగలను? ఇలాంటి అదృష్టం ఎవరికీ లభించదు. అటువంటి అదృష్టం నాకు లభించింది. నేను రాధాదేవికి నా చేతులతో గాజులు వేశాను. నేను రాధకు వేసిన గాజులకు ఏమాత్రం డబ్బులు తీసుకోను అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ ధనవంతుడు ఒప్పుకోకుండా ఆ డబ్బుల సంచిని ఆమె ఇంట్లోనే వదిలేసి తిరిగి ఇంటికి వచ్చేశాడు. అక్కడి నుంచి రాగానే తన భార్యను తీసుకుని రాధాదేవి గుడికి వెళ్ళాడు. గుడికి వెళ్ళి ఆ రోజు నుంచి కూడా ఆ ధనవంతుడు అన్నిటినీ కూడా వదిలేసి సన్యాసాన్ని తీసుకుని రాధ గుడిలోని రాధ భక్తిలోని రాధకు సేవ చేస్తూ తన జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. తన భార్యతో కలిసి ఆ ఆలయంలోనే ఉంటూ రాధను పూజించడం ప్రారంభించాడు. మరోవైపు రాధ ఆ ధనవంతుడి యొక్క పెద్ద కొడుకు కలలో కనిపించి ఈ విధంగా చెప్పింది. నీవు నీ తల్లికి ఎప్పుడూ కూడా ఎటువంటి సేవ చేయలేదు. అందువల్లే నీకు ఈ పరిస్థితి దాపరించింది. ఈరోజు నీవు నీ తల్లి పాదాలు తాకు. రాత్రికి రాత్రి నీ విధిరాత ఎలా మారిపోతుందో నీవే చూడు అని పలికింది.
ఆ విధంగా రాధ చెప్పిన మాటలు విన్న ఆ పెద్ద కొడుకు ప్రతిరోజు కూడా తన తల్లి పాదాలు తాకడం ప్రారంభించాడు. మెల్లిమెల్లిగా దురదృష్టం మొత్తం కూడా పోయి ధనవంతుడిగా మారిపోయాడు అని ఈ కథ చెప్తూ పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ఓ పార్వతి, నీవడిగిన మొదటి ప్రశ్నకు సమాధానాన్ని అర్థం చేసుకో. నీ మొదటి ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే, స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి వ్యక్తి జీవితం మారిపోతుందో అడిగావు కదా. ఆ ధనవంతుడి యొక్క పెద్ద కొడుకు తన తల్లి పాదాలను ప్రతిరోజు తాకడం వల్ల, తల్లి పాదాలకు నమస్కారం చేస్తూ ఉండడం వల్ల అతని యొక్క దరిద్రం మొత్తం తొలగిపోయింది. రాత్రికి రాత్రి అతను ధనవంతుడు అయ్యాడు. ఇలా చేయడం వల్ల అలా చేసిన వ్యక్తి యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. అటువంటి వారు త్వరలోనే గొప్పవారు అవుతారు అని పరమేశ్వరుడు సమాధానం చెప్పాడు. ఇక పార్వతీదేవి అడిగిన రెండవ ప్రశ్నకు సమాధానం ఇలా చెప్పాడు. ఓ పార్వతీ, నీ రెండవ ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ ఏ రోజున గాజులు వేసుకున్నట్లయితే తన భర్త ఆయుష్ తగ్గుతుంది అని. గాజులు వేసే ఆమె ధనవంతుడి యొక్క ముగ్గురు కోడళ్లకు గాజులు వేయడానికి వచ్చినప్పుడు ఆమె మంగళవారం రోజు వచ్చింది. అందువల్ల రాధాదేవి తన మాయాజాలంతో ఆ గాజులను నల్లగా మార్చేసింది. అందువల్లే ఆ ధనవంతుడి కోడళ్ళు ఆ గాజులు వేయించుకోవడానికి ఇష్టపడలేదు. ఆపై 2 రోజుల తర్వాత మళ్ళీ ఆమె, అంటే గాజులు వేసే ఆమె వచ్చినప్పుడు, అంటే శుక్రవారం రోజు ఆ గాజుల రంగు అందంగా మారిపోయింది. ఆ ధనవంతుడి యొక్క ముగ్గురు కోడళ్ళు అలాగే రాధాదేవి మొత్తం కలిపి నలుగురు కూడా ఆ రోజు గాజులు వేయించుకున్నారు. కాబట్టి వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులు ధరించే ముందు కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అవి ఏంటి అంటే, స్త్రీలు తప్పకుండా గాజులు ధరించాలి. గాజులను ఎప్పుడూ కూడా ఉదయం లేదా సాయంత్రం సమయంలో ధరించాలి. అలాగే గాజులు ఎప్పుడూ కూడా శుక్రవారము లేదా ఆదివారం మాత్రమే ధరించాలి. ఈ రోజు ధరిస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనకూడదు, అలాగే ధరించకూడదు. దీనివల్ల భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. అందువల్ల మీరు ఎప్పుడు గాజులు ధరించినా కూడా ఈ విషయాలపై ధ్యాస పెట్టండి. ఆ ధనవంతుడి యొక్క ముగ్గురు కోడళ్ళు కూడా ఈ మాటలు విన్నారు, వారి జీవితంలో అమలు చేసి సుమంగులిగా జీవించారు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.